పిఎస్సిఎస్ పాలక వర్గాన్ని ఆహ్వానిస్తున్నాం ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా శ్రీ పల్నాడు శ్రీ కాకలపూడి సూర్యబాబు రాజు గారు రజక కార్పొరేషన్ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ పొత్తూరిని వేదిక మీదకి సాదరంగా
దాట్ల బుచ్చిబాబు గారికి, అలాగే మరి నూతనంగా మరి ప్రమాణ స్వీకారం చేసినటువంటి మిత్రులు గోపాలకృష్ణ గారికి, అలాగే డైరెక్టర్ ఉన్నారు మరి పెద్దలు తెలుగు వివేకానంద గారికి, మరి వేదిక పెద్ద చాలా మంది ఉన్నారు, సూర్యబాబు గారు, అలాగే బాబు గారు, మరి అశోక్ గారు, మరి ధర్మరావు గారు, నరసింహరావు గారు, ధర్మబాబు, మరి చాలా మంది వేదిక మీద పెద్దలందరూ కూడా, చంద్రబాబు గారు కూడా ఈనాడు యొక్క కార్యక్రమానికి ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవానికి ఇచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరికీ కూడా, అదేవిధంగా పత్రికా సోదరుల వారికి అందరికీ కూడా ముందుగా నాకు హృదయపూర్వక నమస్కారాలు. మరి చాలా సంతోషం ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో మేము రావడం, ఇందులో భాగంగా మేము పాల్పంచుకోవడం అనేది మా అదృష్టంగా భావిస్తూ, స్నేహశీలుడు, మంచి వ్యక్తి, మరి మంచి వ్యక్తి ఈ రోజు అన్ని కూడా అభివృద్ధిలోకి తీ
మరి పెద్దిరెడ్డి గోపాలకృష్ణ ప్రమాణ స్వీకారానికి.
మన స్థానిక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వచ్చేదంటే మరి సన్మానం రండి.
గోపాలకృష్ణ గారు మరి
ఎమ్మెల్యే గారి సన్మానం అయిపోయాక అధ్యక్షుల వారికి వేదిక లేదు. ఆ, ఒక్క నిమిషం.
అసలు
స్థానాల్లో వాళ్ళు ఆశీనులు అవ్వాల్సిందే.
అందరూ ఎవరి స్థానంలో ఐలాపురం పిఎస్సిఎస్ అధ్యక్షులు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఎవరో
ఇప్పుడు గవర్నమెంట్ వారి ఉత్తర్వుల్ని మన అధ్యక్షులు ఎన్నికైనటువంటి అభినందనలు తెలియజేస్తుందా కోరుతున్నాం.
మరి ఈ రోజున కొత్తలంక పిఎస్సిఎస్ నూతన సంఖ్య పరిధిలో ఉన్నటువంటి నాలుగు గ్రామాలు తెలియజేస్తున్నాం. మరి ఎంతో కాలంగా అధ్యక్షులుగా గత ప్రభుత్వాల్లో ఉన్న ప్రభుత్వం మీద మరి గురుతరమైన బాధ్యత కాలంలో రైతులకు ఎరువులు దొరక్క ఈ నూతన పాలక వర్గం మరి భవిష్యత్తులో కూడా అంతా మంచి జరిగేలాగా కృషి చేస్తారని చెప్పని ఆశిస్తూ ఈ రోజున మరి ఈ కార్యక్రమం ఎంత దిగ్విజయంగా.
ఈ కొత్తలంక గ్రామంలో జనసేన ఉందని చెప్పి ఎవరు గుర్తించట్లేదు. ఇప్పుడు నాలుగు గ్రామ కమిటీ తెలుగు ఏం జరిగినా సరే అసలు ప్రోటోకాల్ ఏంటనేది మాకు తెలియట్లేదు. మా అవసరం ఉందా లేదని కూడా మాకు అవసరం.
చేత ప్రమాణ స్వీకారం చేస్తాం. ఎందుకంటే ఇది రైతులకి అనుసంధానమైన బ్యాంక్ కాబట్టి, సొసైటీ కాబట్టి రైతులందరూ కూడా మరి ఈ రైతుల బ్యాంక్ ఇది రైతులకి అందుబాటులో ఉండి మీ కమిటీ సభ్యులు ఏదైతే రైతులకి రావాల్సిన ఎరువులు కానీ ఎరువు ఎరువులు కానీ పురుగు మందులు కానీ మరి విత్తనాలు కానీ మరి క్రాప్ లోన్స్ కానీ ఎల్టీ లోన్స్ కానీ అనేక రకాలుగా సేవలు అందిస్తున్న ఈ సహకార సంఘాన్ని మీరు కూడా తప్పకుండా ఈ రైతులందరితో దగ్గర దగ్గర రిలేషన్ మెయింటైన్ చేసి ఈ సహకార సంఘాన్ని మరింత బలోపేతం చేయాలని చెప్పి మరొకసారి మీకు తెలియజేసుకుంటాం. అదే కాకుండా ఏదైతే మన కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలు ఒక నమ్మకంతో నూట అరవై నాలుగు సీట్లతో ఇవాళ మ్యాండేట్ ఇచ్చి మరి పరిపాలన సాగిస్తున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మరి ఆ రోజు మన ఎలక్షన్స్ ముందు అనేక హామీలు ఇచ్చాం. బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాలు మన కూటమి ప్రభుత్వం వచ్చినంటే మీ అందరికీ ఇస్తాం, ఓట్లేమని చెప్పి. అదేవిధంగా మరి రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం మరి జగన్మోహన్ రెడ్డిలా కాకుండా మన కూటమి ప్రభుత్వం వచ్చినంటే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నాం. ఈరోజు ప్రతి నెల ఉదయం పది గంటల లోపే మీ అందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ మన నియోజకవర్గంలో సుమారు నలభై రెండు వేల మందికి పదిహేడున్నర కోట్ల రూపాయలు ప్రతి నెల అందివ్వడం జరుగుతుంది. ఏదైతే తల్లికి వందనం మరి మనం హామీ ఇచ్చాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి. ఈవేళ కుటుంబంలో ఆ ఇంట్లో ఒక్కరున్నా ఆరుగురు ఉన్నా కూడా అందరికీ కూడా తల్లికి వందనం వేసాం. ప్రభుత్వానికి ఎంత భారమైనా ఇచ్చిన మాట ప్రకారం అది కూడా సుమారు మనం యాభై రెండు కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అదేవిధంగా మీ ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఇచ్చాం, హామీ ఇస్తా అని చెప్పి. ఆల్రెడీ అందరూ అన్ని కుటుంబాల్లో ఒకటి అందుకున్నారు, రెండోది కూడా కొంతమంది తీసుకుంటున్నారు. ప్రతి నాలుగు నెలలకు ఒకటి మీకు తప్పకుండా వస్తుంది. చాలా మంది గ్యాస్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు ఇంకా, అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఒకసారి సద్వినియోగం చేసుకుంటే ప్రతి నెల నెలకి మీ అందరి ఖాతాల్లో మరి జమ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు మరి చెప్పమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు పదిహేను నుంచి బస్సు బస్సు కూడా ఉచితంగా ఉచిత ప్రయాణం ఇస్తాను మహిళా సోదరికి, అది కూడా ఆగస్టు పదిహేను నుంచి అమల్లోకి తీసుకొస్తాం. ఎందుకంటే ఆరు పథకాలు హామీ ఇచ్చాం, ఐదు పథకాలు ఈ సంవత్సరంలో పూర్తి చేసాం. మరి గ్రామాల్లో మరి సిమెంట్ రోడ్లు సుమారు యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మరి సీసీ రోడ్లు, డ్రైన్లు ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో భాగంగా కొత్తలంక చిన్న అందరికీ తెలుసు, ఏదైతే మూలపాలెం బ్రిడ్జ్ కానీ, గోగుల్లంక బ్రిడ్జ్ కానీ, ఎదుర్లంకలో గ్రాయన్ కానీ, మన కమ్యూనిలో రెండు వందల కోట్లు అన్ని కూడా శంకుస్థాపనలు చేసేసారు. ఎక్కడా కూడా పని మొదలెట్టలేదు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదైతే ఎదురులంకలో ఉందో సుమారు ఎనభై కోట్ల రూపాయల గ్రాయన్, మరి నేను ఇన్సూరెన్స్ ఇచ్చి ఒక్క రూపాయి కూడా ఇంకా రాకపోయినా ఆ గ్రాయన్ పూర్తి కోట్లు కూడా పెంచాం. అదేవిధంగా బ్రిడ్జిలన్నీ కూడా మన చంద్రబాబు నాయుడు గారు మన చెయ్యేరు గ్రామం వచ్చిన చేస్తుంది. ఒక పక్క గ్రామాల అభివృద్ధి సంక్షేమమే కాకుండా మన రాష్ట్ర భవిష్యత్తు గురించి ఏదైతే అమరావతి రాజధాని ఉందో దాన్ని మరి మోడీ గారి సహకారంతో మళ్ళీ పునఃప్రారంభించి ఒక యాభై వేల కోట్లతో వర్కులు చాలా స్పీడ్ గా మనకు జరుగుతున్నాయి. మూడు సంవత్సరాల్లో అద్భుతమైన రాజధాని కూడా కట్టబోతున్నాం, మనకు ఆర్థిక వనరులు చేకూరే రాజధాని. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు మన రైతులందరికీ అనుసంధానం చేయడానికి సాగునీరు సాగునీరు పుష్కలంగా ఉండాలంటే ఆ ప్రాజెక్ట్ పూర్తి చేయాలని చెప్పి ప్రతి సోమవారాన్ని పోలవరంగా చేసుకుని చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా అనునిత్యం కృషి చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ మీకు తెలుసు, ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. కాబట్టి నాలుగు కాలాల పాటు మన రాష్ట్ర లో ఈ కూటమి ప్రభుత్వాన్ని కొనసాగిస్తే తప్పకుండా అన్ని గ్రామాలు కూడా బ్రహ్మాండంగా డెవలప్ అవుతాయి. మన ఆంధ్రప్రదేశ్ ఈ దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తయారు చేయడానికి సమర్థవంతమైన నాయకులు ఉన్నారు కాబట్టి మీరు అందరూ పెద్ద మనసుతో ఆలోచించి మరి ఈ నాలుగు టర్మ్లో కూడా మన కూటమి ప్రభుత్వం ఉండాలి. మన కూటమి ధర్మాన్ని కాపాడుకుంటూ మన నియోజకవర్గంలో కూడా అన్ని పదవులు కూడా మన అన్ని పదవులు అంటే అన్ని రకాలుగా కూడా మనం కలిపి ఒక కుటుంబంలో ముందుకెళ్తున్నాం. దాన్ని కొనసాగించే ప్రయత్నం మనం అందరూ ప్రతి ఒక్కరూ కూడా చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇంకా రెండు